మన ఇంట్లో పరిస్థితి తెలుసు కదయ్యా.
రైతు రైతు రైతో పాడుగాను నీ రాతో, మెతుకు మెతుకుపై నీ పేరున్న వెతుకులాట నీ బతుకో, చివరకు చేరుతుంది ఏ చితికో. రైతు రైతు రైతో పాడుగాను నీ రాతో, మెతుకు మెతుకుపై నీ పేరున్న వెతుకులాట నీ బతుకో, చివరకు చేరుతుంది ఏ చితికో. నువ్వు పండించే ధాన్యమే దేవుని గుళ్ళో ప్రసాదం, ఆ దేవుడికెందుకు తెలియదు మరి నీ ఇంట్లో నీ విషాదం. కళ్ళకద్దుకొని తింటారు నీ కన్నీళ్ళెవరు బాపరు. రైతు రైతు రైతో పాడుగాను నీ రాతో, మెతుకు మెతుకుపై నీ చెమటున్న వెతుకులాట నీ బతుకు, చివరకు చేరుతుంది ఏ చితికో.
Welcome to Andaman Telugu channel. ఈ అండమాన్ తెలుగు ఛానల్ని మనం ప్రత్యేకంగా అండమాన్లో నివసిస్తున్న మన తెలుగు వారి కోసం స్థాపించడం జరిగింది మన లక్ష్మణ్ గారు. సో మీరందరూ కూడా ఈ అండమాన్ తెలుగు ఛానల్ని ప్రతి ఒక్కరిని చూసి సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయవలసిందిగా మరీ మరీ కోరుతున్నాం.